హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ పూరీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అలాగే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే చెక్క, లవంగం కొద్దిగా దంచుకున్న పౌడర్ని వేసుకోవాలి, కొద్దిగా ఒక టీ స్పూన్ అంతా. అది ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. అలా చేంజ్ అయిన తర్వాత టమోటా ముక్కలు, రెండు పెద్ద సైజు టమోటా ముక్కలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటా బాగా ఫ్రై అయిన తర్వాత అది శనగపిండి మనం కలుపుకొని పెట్టుకోవాలి. ఒక 3 స్పూన్స్ శనగపిండి తీసుకొని బాగా బాగా ఒక బౌల్లో తీసుకొని బాగా కలుపుకొని మనం టమోటా మగ్గిన తర్వాత వేసుకొని గ్యాస్ స్లోగా పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయకోకుంటే శనగపిండి ఉంటలు ఉంటలు అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా బాగా మరగనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. సాగు రెడీ అయిపోయింది జల్దీగా. ఎప్పుడైనా మీకు ఆలు ఉంటే కూడా ఆలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆలు వేయలేదు. మీకు ఇష్టమైతే ఆలు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను ఇందాకే చపాతీ పిండి కలుపుకొని బాగా చిన్న చిన్న ముద్దలు ముద్దలు తీసుకొని ఇట్లా బాల్స్ లాగా తయారు చేస్తున్నా. ఆ చపాతీని బాగా పూరీలాగా మనకి ఏ సైజ్ పూరీ కావాలో అలాగా తిక్కుకుంటే రెడీ అయిపోతుంది. పక్కనే స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుంటున్న పూరీ కోసము. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పూరీని ప్రెస్ చేయకూడదు, ఊరికే సైడ్లో జస్ట్ అలా టచ్ చేస్తే అవే పూరీలు పొంగుతాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. పూరీ కర్రీతో ఇలా చాలా టేస్ట్ బాగుంటుంది. Okay, bye.